అది కుటుంబ యజమాని ఆధార్ కార్డు నెంబర్ వేయండి.
ఇది లాస్ట్ డే అప్లై చేసుకోవడానికి. లాస్ట్ డే అని ఏం లేదు, తర్వాత కూడా ఏమైనా ఉంటే మీరు అప్లై చేసుకోండి. మరి చాలామంది రేషన్ కార్డు లేకుండా ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు. వాళ్ళు కూడా అంటే చూద్దాము, ఏదో ఒకటి మార్గం ఉంటుంది, దాని గురించి తర్వాత చర్చించడం జరుగుతుంది. ఇంకా ఏవైతే పనులు ఇక్కడ పెండింగ్ ఉన్నాయని చెప్తున్నారో, ఏమైనా కావాలో రాబోయే రోజులలో అది అవన్నీ కూడా తప్పకుండా ముందో వెనకనో కానీ పనులన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి. మరి ఈ ప్రభుత్వం ఏర్పడి నెలనే అయింది కాబట్టి మరి ఇవన్నీ కూడా జరుగుతాయి. కొంచెము మనము ఇన్ని రోజులు ఓపిక పట్టినాం కాబట్టి ఇంకొన్ని రోజులు ఆగితే అన్ని పనులు అవుతుంటాయి మనకి. ఇప్పటికే చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం 2 పథకాలను అమలు పరవడం జరిగింది. పథకాలలో ఉన్న 2 గ్యారంటీలని, అది ఒకటి ఏంటంటే ఉచిత ప్రయాణం మహిళలకి బస్సులలో, ఇంకొకటి మరి ఆరోగ్యశ్రీ. ఈ రెండు కూడా ప్రభుత్వం ఏర్పడ్డ 2 రోజుల్లోనే అమలు పరవడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వము. మన రాష్ట్రం ఏ స్థాయిలో ఉందో మీ అందరికీ తెలియని విషయం. అట్లనే అదే తీరుగా ఇప్పుడు రాబోయే రోజులలో ఇచ్చిన సమయం ఏదైతుందో ఆ సమయంలో ఆ మిగతా గ్యారంటీలను కూడా తప్పకుండా అమలు పరుస్తారు. అందుకే మరి ఇప్పుడు ప్రజల దగ్గరికే మన ముఖ్యమంత్రి గారు, ఉప